Hi everyone, welcome back to our channel Home Style Cooking. ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటి అంటే శనగల కూర. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అని నేను ఈ వీడియోలో చూపించాను. మీరు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇందులో కొన్ని ఫన్నీస్ కూడా ఉన్నాయి, చూడండి. ముందుగా ఒక పావు నూనె పోసుకొని ఇందులో టమాటాలను వేపుకోవాలి. ఫ్రై అయ్యేంత వరకు టమాటాలో ఉన్న నీరంతా పోయి మనకి ఎప్పుడైతే పావు నూనె పోసామో అవి వేగిన తర్వాత ఆ నూనె అనేది మనకి కనిపించాలి. అప్పటి వరకు వేపుతూనే ఉండాలి టమాటాలను. వేగుతున్న టమాటాలలో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయని. ఇలా ఇలా ఆయిల్ కనిపిస్తే టమాటాలు బాగా ఉడికినట్టు అర్థం, ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కర్రీకి మసాలా అనమాట. ఇందులో రెండు లవంగాలు, యాలకులు, చెక్క రెండించులు, ఎండుమిర్చి నాలుగు, సాజీరా హాఫ్ టీ స్పూన్, నువ్వులు మూడు టీ స్పూన్లు, ఇంకా స్టార్ సోంపు అనేది ఒకటి వేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్గా సరిపోతుంది మసాలా. ఇందులోనే ఇందాక మనం వేపుకున్నాం కదా, ఆ టమాటాలను ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఏంటి మసాలా పట్టిన దాంట్లో టమాటాలు వేసి అది మిక్సీలో పట్టి ఇది రుబ్ చేత్తో రుబ్బే దాంట్లో వేసింది అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది రుబ్బగానే కరెంట్ పోయింది. అయినా కూడా టూ అవర్స్ వెయిట్ చేసాము, ఇంకా అసలు కరెంట్ రావట్లేదు అనేసి ఇంకా మా నాన్నమ్మ ఉండి దేంట్లో చేసుకోండి అనేసి ఈ ఐడియా ఇచ్చింది. మరీ మెత్తగా కాలేదు, కానీ మసాలా కర్రీకి సరిపోయేటట్టు అయితే పర్ఫెక్ట్గానే అయ్యింది. మేము రుబ్బే రుబ్బుడికి ఆమెకు నీరసం వచ్చింది. అందుకే ఏం చేసింది అంటే, మీతో పెట్టుకుంటే నా ఆకలంతా చచ్చిపోయేలా ఉందనేసి ఇంకా ఆమెనే చకచక రుబ్బేస్తుంది అనమాట అందులో. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. కొంచెం వేగగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్దేసుకోవాలి కొంచెం. ఇప్పుడు మనం కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీంట్లో ఆ మసాలాని వేసేసుకోవాలి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మెంతి ఉంటుంది కదా, దాన్ని నలుపుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మెంతితో. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం ఒక్క స్పూను, ఇంకా ధనియాల పొడి కూడా ఒక్క స్పూన్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఫ్లేవర్స్లో చాలా ఘాటు ఉంటుంది కాబట్టి ఈ కారానికి ఆ ఘాటుకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇందులో కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఉడికించిన శనగల్ని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. సో ఇవేనండి అన్నీ ఫైనల్గా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాము, మంచిగా ఉడికిపోతుంది. ఫైనల్ ఫ్లేవర్ అండి పుదీనా. పుదీనా కొంచెం వేసుకుందాము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కర్రీ అయిపోయింది, ఉడకబెట్టిన శనగల కూర. మా నాన్నమ్మకైతే చాలా ఆకలిస్తుంది, వెయిట్ చేస్తుంది తను. ఇంకా మేము తినేస్తాము.